నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి ఆస్తులను సంపాదించుకునే ప్రయత్నం చేస్తుంటారు. భాగస్వామ్య వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వాతాపి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని పసుపు అక్షతలతో పూజను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సమస్యలను జాగ్రత్తగా పరిష్కారం చేసుకోండి. మధ్యవర్తిత్వాలు ఇబ్బందులను కలుగచేస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి కవచమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. బ్యాంకు సంబంధమైనటువంటి వ్యవహారిక విషయాల్లో వాటికి సంబంధించినటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారుల ద్వారా సమస్యల నుండి బయటపడే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కొంతమంది మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తుంటారు. అన్ని రకాల జాగ్రత్తలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకటహర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధిని పొందుతూ ఉంటారు. మీ యొక్క ఆలోచనలకు తాత్కాలికమైనటువంటి కాస్త విరామం తీసుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి అభివృద్ధి సహకారాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు తగ్గిపోతుంటాయి. విశ్రాంతి మేలు చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉచ్ఛిష్ట గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి జిల్లేడు పుష్పాలతో హారమును సమర్పణ చేయండి. తులారాశి వార్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి అంశాల్లో కాస్త సహాయ నిరాకరణ చోటు చేసుకుంటుంది. వ్యక్తిగత జాగ్రత్తలు మేలు చేస్తూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో తొందరపడకూడదు. విమర్శలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం డూండీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎర్రని పుష్పాలతో ఎర్రని అక్షతలతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మికపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. ప్రయత్నాల పూర్వకంగా కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. పిల్లల యొక్క చదువులు సంతోషంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వల్లభ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చందనమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఆత్మీయులను కలుసుకుంటారు. వ్యక్తిగతమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైనటువంటి పనులు రహస్యంగా పూర్తి చేస్తుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వికట గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. కీలకమైనటువంటి సందర్భాల్లో కుటుంబానికి చక్కగా బాధ్యతగా సహకారంగా నిలవగలుగుతారు. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలను చక్కగా కాపాడుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తుంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో శుభవార్తలుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రమోద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి లడ్డూలు నివేదన చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆత్మీయులను కలుసుకుంటారు. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అనుబంధాలు మరింతగా బలపడుతూ ఉంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రసన్న గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి వీలైతే అభిషేకము కానీ అర్చన కానీ నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.